ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మహిళా సంక్షేమానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నదని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి సివిల్ సప్లై డైరెక్టర్ పర్వీన్ తాజ్ అన్నారు. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం ములకల చెరువులోని జీకే కాంప్లెక్స్లో కూటమి ప్రభుత్వం మహిళలకు కుట్టు శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించింది.
తంబళ్లపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి శుక్రవారం ఉచిత కుట్టు శిక్షణ తరగతులను ప్రారంభించారు. ఈ సందర్భంగా జయచంద్రారెడ్డి మాట్లాడుతూ తంబళ్లపల్లి నియోజకవర్గ అభివృద్ధికి, పేద ప్రజల సంక్షేమానికి అనేక కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు. మహిళల స్వయం ఉపాధి అవకాశాలను మెరుగుపరచడానికి ఉచిత కుట్టు శిక్షణ తరగతులను ప్రారంభించామన్నారు. ఈ సమావేశంలో రాష్ట్ర సివిల్ సప్లైస్ డైరెక్టర్ పర్వీన్ తాజ్ మాట్లాడుతూ మహిళా సంక్షేమానికి తెలుగుదేశం పార్టీ నిరంతరం ఎన్నెన్నో కొత్త పథకాలను ప్రవేశపెట్టి అమలు చేస్తుందని అన్నారు. ఆస్తిలో సమాన హక్కు నుంచి ఉద్యోగాలలో మహిళలకు రిజర్వేషన్లు, డ్వాక్రా సంఘాల ఏర్పాటు, రాజకీయాలలో అధిక ప్రాధాన్యం, స్థానిక సంస్థల్లో ఎక్కువ అవకాశాలు కల్పించిన ఘనత తెలుగుదేశం పార్టీదే అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మంత్రి నారా లోకేష్ బాబు ఆంధ్రప్రదేశ్లో మహిళల ఆర్థిక అభివృద్ధికి ఇతోధికంగా కృషి చేస్తున్నారన్నారు. ఈ సమావేశంలో కార్యక్రమంలో రాష్ట్ర B C cell spokesperson Guttikonda Tyagaraju, B C cell కార్యదర్శి తులసీధర్ నాయుడు, కురబలకోట అధ్యక్షుడు వైజీ సురేంద్ర యాదవ్, వెలుగు ఏపీఎం గంగాధర్ సిబ్బంది, మహిళలు, తెదేపా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళని ఆర్థిక స్వావలంబన దిశగా తీసుకెళ్లడానికి కూటమి ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ ఉచిత టైలరింగ్ శిక్షణా కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా తోటి సోదరి మనులందరికీ, అలాగే ఈ కార్యక్రమం మరి దిగ్విజయంగా నియోజకవర్గంలో రెండు మండలాలకి ఒక చోట, రెండు మండలాలకు ఒక చోట, ఇంకొక రెండు మండలాలకు ఒక చోట మరి ఈ కార్యక్రమాన్ని వారి ఆధ్వర్యంలో నిర్విఘ్నంగా చేయించి మరి ఇక్కడ మహిళలందరికీ కూడా అండగా నిలుస్తున్నటువంటి నియోజకవర్గం ఇన్ఛార్జ్ గారు మరి పెద్దలు జయచంద్రారెడ్డి గారు, అలాగే మన మన ములకలచెరువు మండల అధికారి అధికారి గారు, వేదిక పైన ఉన్నటువంటి సోదరులు త్యాగరాజు, తులసీధర్, మరి అలాగే సూర్యన్న, ఈ కార్యక్రమాన్ని మీకు తర్ఫీదు ఇవ్వడానికి వచ్చినటువంటి ఇన్స్ట్రక్టర్లు వారికి నా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ మీ అందరికీ వచ్చిన ఇంత మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలా. అదే మనం టైలరింగ్కి వెళ్ళాలా వేరే చోట నేర్చుకోవడానికంటే ఇక్కడున్న మనందరికీ తెలుసు, మనం ఎవరినైనా అడిగితే మాకు పని ఉంటుంది, మీరు వచ్చే టైమింగ్ సరి సెట్ కాదు, మరి మీరు టైం ట్రైనింగ్ అంద పొందాలంటే కూడా మరి వాళ్ళకి మీరు అమౌంట్ చెల్లించాల్సి ఉంటుంది. మరి ఇక్కడ అలాంటి ప్రాబ్లం లేదు. మీరు ఎవ్వరికి డబ్బు